ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు అధిపతి కావున శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే కనుక మంచి ఫలితాలు అనేటివి మనకు కలుగుతాయి. శుక్రుడు అనుకూలంగా లేకపోతే గృహ నిర్మాణాలు ఆగిపోతాయి, వ్యవహారం బాగుండదు, కీర్తి ప్రతిష్టలన్నీ కూడా దెబ్బతింటూ ఉంటాయి. కావున ఈరోజు ఈ రాశి వారికి అఖండమైన కీర్తి ప్రతిష్టలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారములో కానీ, అక్కడ పనిచేసేటువంటి అధికారుల వలన కానీ, అక్కడ పనిచేసే అధికారులు కానీ మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగించడానికి వారు తోడ్పడుతూ ఉంటారు. మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి బాగుగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి కలిగి ధన లాభం కలగగలదు. నూనె, పప్పు దినుసుల వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించే గ్రహస్థితి కలిగి ఉంది. విద్యార్థులు కొద్దిగా అనుకువగా ఉండాలి ఈరోజు. ఉద్యోగస్తులకు మంచి ఫలితం అనేది దక్కుతుంది. మరియు విదేశంలో ఉన్నవారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.